హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు కొన్ని Silver ఐటమ్స్ చూపెట్టబోతున్నాను. చూద్దాం ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చిన్నపిల్లలకి ఇవి చేంజ్ చేయమని చెప్పారండి. ఇది దేనికోసము అని అంటే, ఇక్కడ మనకి దీన్ని మనము కత్తి బిళ్ళ అంటారు. ఈ కత్తి బిళ్ళ ఎవరికి వేస్తారు అని అంటే, పుట్టిన పిల్లలకి ఈ కత్తి బిళ్ళ అనేది వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది వేయడం వల్ల ఎలాంటి దాన్ని ఏమంటారు, దిష్టి తగలకుండా, గాలి సోకకుండా అని చెప్పేసి అంటారు కదా. సో ఇలాంటి కత్తి బిళ్ళ వేస్తారు. ఇది చాలామందికి తెలియదు, కానీ ఇది వేయడం వల్ల చాలా బాగుంటుందండి పిల్లలకి. ఇక్కడ వచ్చేసి మనకి 786 ఉంది కదా, ఇక్కడ మనకి సూర్యుడు, చంద్రుడు అలా కూడా వస్తుందండి. ఈ చైన్కి సెట్ చేయాలి. ఇంకా ఈ కొండ దగ్గర అల్లాలన్నమాట, అల్లలేను. సో ఇది మనకి చైన్ వద్దనుకున్న వాళ్ళు ఓన్లీ మనకి ఇక్కడ నేను దీన్ని బెండ్ చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళు బ్లాక్ దారంలో కానీ ఎర్ర దారంలో కానీ ఇది ఒక్కటి మాత్రం వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇది వచ్చేసి మనకి 15 గ్రాములలో అయిపోతుందండి సెట్. ఇది వచ్చేసి 5 గ్రామ్స్, ఇది వచ్చి 10 గ్రామ్స్, 15 గ్రాములలో మనకు వచ్చేస్తుంది. ఓకేనా? ఇది చిన్నపిల్లల కోసం అని చెప్పి చేయమని చెప్పారు. ఈ బ్యాంగిల్స్ కూడా వాళ్ళకే అండి. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ మనకి బ్లాక్ బీడ్స్ రావడం జరిగింది ఒక్కొక్కటి, తర్వాత ఒకటి వెండి బాల్ రావడం జరిగింది. అలా ఒక black bit plus silver ball, వెండి వచ్చేసి వెండి బ్యాంగిల్స్ ఇవి. ఇక్కడ వచ్చేసి మనకి ఏనుగు మూతులు అంటారు వీటిని మేము. ఇవి వచ్చేసి ఏనుగు మూతులు అంటారు. ఇవి కూడా ఏంటంటే చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా అలా వేస్తుంటారు కదండి, మనందరికి తెలిసిందే కదా. ఇవి వచ్చేసి మనకి 12 గ్రాములు 13 గ్రాములు అయిపోతాయండి. ఇవి చాలా బాగుంటున్నాయి ఇవి. తర్వాత వచ్చేసి మనకి ఇవి తాయెత్తులు తెలుసు కదా, ఇది చిన్న సైజ్ తాయెత్తు. ఇక్కడ మన క్యాప్ ఉంటుంది.
ఈ చిన్నపిల్లలకి కోసం అని చెప్పేసి చేయమని చెప్పారు. సో ఇది ఒకటి. తర్వాత ఇది కూడా తాయితే అండి. ఇది కొంచెం పెద్ద సైజ్ చేయమని చెప్పారు. మనకి ఇక్కడ క్యాప్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇలా పెట్టేసి క్లోజ్ చేసేస్తారనమాట. తర్వాత వచ్చేసి మనకి ఇది ఫిష్ అండి, చేప. కొంతమంది అడిగి మరీ చేయించుకుంటారు. ఇది ఫిష్, ఇది చాలా బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కొంతమంది కావాలని మరీ అడిగి చేయించుకొని మెడలో వేసుకోవడం జరుగుతుంది. ఇది చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనకి హనుమంతుని లాకెట్ అండి. పర్వతాన్ని మోస్తున్నటువంటి హనుమంతుడు, పర్వతాన్ని మోస్తున్నటువంటి అంటే హనుమంతుడు మనకి యాస్టీస్ హనుమంతుడు ఎలాగ ఉందో అలాగే కనిపిస్తుంది. ఒక్క నిమిషం. ఇది మోల్డింగ్ పీస్ అండి. ఇది కొన్నేమో ఇంతకుముందు మనము ఇట్లా ముద్ర కొట్టేవాళ్ళం కదా, ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్ మోల్డింగ్ పీసులు రావడం జరుగుతుంది. ఏంటంటే మనకి సేమ్ విగ్రహం ఎలా ఉంటుందో అదే విధంగా మనకి మోల్డింగ్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. అన్ని దేవుళ్ళు, హనుమంతుడు అనే కాదు, మనకి ఏ దేవుడు కావాలనుకున్నా కూడా మనకి అన్ని విగ్రహాలు మనం చేయడం జరుగుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి బౌలీలు అండి. ఇవి చాలా ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తున్నాయి. ఒక్క నిమిషం, క్లియర్గా రావడం లేదు వీడియో. ఇవి వచ్చేసి బౌలీలు అండి. మనకి ఇక్కడ ఇది కొద్దిగా వెడల్పు రావడంతో దానిపైన డిజైన్ కూడా రావడం జరిగింది. మన కింద ఒక పూసగిన ఇవ్వడం జరిగింది. ఇది చిన్నపిల్లలకి చాలామంది అడుగుతున్నారండి, చాలా బాగుంటున్నాయి కూడా. ఇంతకుముందేమో మనం ఇలా చేసేవాళ్ళం మేము. ఒక్క నిమిషం. ఇది మామూలుగా ఓల్డ్ మోడల్ అయిపోయింది, చాలామంది కొంచెం తక్కువ అడుగుతున్నారు. ఇవి వచ్చేసి మనకి ఇందులో ఈ బౌలీలో మనకి ప్లేన్ అంటే ప్లేన్ చేయొచ్చు, లేదు ఇలా డిజైన్ కావాలంటే కూడా డిజైన్ చేసుకోవచ్చు అండి. దీనికేమో కింద Silver అదే వెండి బాల్స్ ఇవ్వడం జరిగింది. ప్లస్ ఈ బౌలీలు కూడా మనకి వెండి అనమాట. దీనికేమో మనము కింద పూసలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా అడిగితే కస్టమర్స్ ఆ విధంగా చేసిస్తామండి. ఓకేనా.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అలాగే కామెంట్లో మీరు ఏదైనా అడగచ్చు, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.